ఏమిటి సార్ రమ్మని ఫోన్ చేశారు?
చూడు విజయ్, మహారాష్ట్ర మల్బూర్ మ్యూజియంలో కోహినూరు డైమండ్ ఉంది. దాన్ని అపహరించాలని కొన్ని దుష్ట శక్తులు చూస్తున్నాయి. కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. చాలా జాగ్రత్తగా కాపలా కాయండి.
సార్, నేను డ్యూటీలో చేరిన దగ్గర నుండి ఇన్స్పెక్టర్ విజయ్ వస్తున్నాడంటే రాజకీయ నాయకులు మొదలు రౌడీలు, గుండాలు బాడీలో వణుకు మొదలై ముచ్చెమటలు పోస్తాయి. అలాంటిది నేను బందోబస్తు చేస్తున్నానని తెలిస్తే ఆ మ్యూజియం వైపు కన్నెత్తి చూడాలన్న దమ్ము, ధైర్యం, సాహసం ఎవరూ చేయలేరు.
నువ్వు అంత సమర్థం అని నాకు బాగా తెలుసు. కానీ రాజకీయాన్ని రైట్ సైడు, చట్టాన్ని లెఫ్ట్ సైడు తన కడగంటి కడగంటి చూపులతో శాసిస్తున్న the great mafia leader Ashok Chakravarthy very dangerous fellow. కాబట్టి చాలా కాబట్టి చాలా జాగ్రత్తగా కాపలాగాయండి. ఇంతకు ముందు ఎన్నోసార్లు అతన్ని పట్టుకోవాలని మన డిపార్ట్మెంటు విఫలమైంది.
చూడండి సార్, వాడు రాజకీయ నాయకుడైనా, చట్టాన్ని శాసించే అండర్ వరల్డ్ డాన్ అయినా ఈ విజయ్ ఇన్స్పెక్టర్ విజయ్ చేతి నుంచి తప్పించుకోవాలంటే వాడు ఈ అనంత విశ్వంలో జీవించి ఉండకూడదు.
మిస్టర్ విజయ్, ఆ అశోక్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. అంతర్జాతీయ లెవెల్లో బిజినెస్ ఉంది. వాడికన్నా ఇప్పుడు నువ్వు బందోబస్తు నిర్వహిస్తున్న కోహినూరు డైమండ్ పై పడింది.
సార్, సింహంతో పెట్టుకోవాలంటే పంజాలో వాడిని తిప్పికొట్టాలి. రక్తంతో పెట్టుకోవాలంటే రక్తంలో వేడిని తట్టుకునే దమ్ము, ధైర్యం, సాహసం ఉండాలి. అలాంటిది వాడి వేడి ఉన్న ఈ ఇన్స్పెక్టర్ విజయ్ చేతి నుండి తప్పించుకోవాలంటే వాడి తరం కాదు.
It's all right. ఏది ఏమైనా నీ కత్త నివారణలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా కా చాలా జాగ్రత్తగా కాపలా కాయండి. ఇక నువ్వు వెళ్ళవచ్చు.
Yes sir.
ఒరే విజయ్, నీలాంటి సిన్సియర్ ఆఫీసరు ఈ డిపార్ట్మెంట్లో ఉండకూడదురా. అందుకే ఆ అండర్ వరల్డ్ డాన్ అశోక్ పై నేను ఉసిగొలిపానురా. ఇక నిన్ను ఆ విధాత కూడా రక్షించలేడురా. ఇటువంటి ఆనంద సమయంలో బారుకెళ్ళి నీటుగా బీరు కొట్టాలి, డిస్కోరాణితో విందు చేయాలి. I see dance.